ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఎప్పటిలాగే బాబాగారు ఈరోజు కూడా ఒక గొప్ప అద్భుతమైన సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, త్వరలోనే శ్రావణ మాసం రానుంది. ఈ నెల జూలై 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ గురువారాలు అత్యంత పవిత్రమైనవి. ఈ శ్రావణ గురువారాలు బాబా వరాల రోజులు. ఈ ఒక్కరోజే నీ జీవితం మారిపోతుంది తల్లి. నేను చెప్పే పని నీవు ఈ గురువారం చేసినట్లయితే నీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడబోతున్నావు తల్లి. బాబాగారు శ్రావణ గురువారాల గురించి ఏం చెప్తున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే బాబాగారి సందేశాలు మీకు క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. తల్లి, నీవు ఎంతకాలంగా ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు. నీ ప్రార్థనలు విన్నాను. ఈ శ్రావణ మాస గురువారమే నీ కోరిక నెరవేరే రోజు. బాబా మాటలు విని పట్టుకో తల్లి, నీ జీవితంలో వెలుగులు వస్తాయి. శ్రావణ మాస గురువారం అంటే ఏంటో బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం రండి. శ్రావణ మాసం దేవతల ప్రసన్నతకు ప్రసిద్ధి చెందిన పవిత్రమైన కాలం. గురువారం అంటే గురుదేవుడి రోజు. ఈ రెండు కలిస్తే శ్రావణ మాస గురువారం తల్లి. బాబా వరాలు చినుకు చినుకుగా జనం మీద కురిసిపించే రోజులు తల్లి ఇవి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ శుభకాలంలో గురువారం రోజు నన్ను పిలువు తల్లి, నేను నీ ఇంటికి వచ్చి నీ బాధలను తీసుకువెళ్తాను. ఈ రోజున బాబాని ఓ క్షణం ప్రేమతో నమ్మినా చాలు, ఆయన కృప మీపై ఉంటుంది తల్లి. బాబా ఎందుకు ఈ శ్రావణ మాసంలో ఎక్కువ వరాలు ఇస్తారో తెలుసుకుందాం రండి. బాబా ఏం చెప్తున్నారంటే, తల్లి, శ్రావణ మాసం అంటే భక్తి వెలుగుల కాలం. ఈ నెలలో ప్రతి గురువారం నన్ను పిలిచేవారికి నేను వెతుక్కుంటూ వస్తాను తల్లి. బాబా ఆత్మశక్తులు ఈ కాలంలో అత్యంత క్రియాశీలంగా ఉంటాయి. ఆయన ఆశీర్వాదం స్వరూపంగా మనసు, ఇంటి వాతావరణం, జీవితం మారిపోతాయి తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శ్రద్ధ ప్లస్ విశ్వాసం కలిస్తే బాబా దర్శనం తల్లి అంటున్నారు. ఈ గురువారాల్లో బాబా దగ్గరికి వెళ్ళాలంటే గొప్ప తీర్థయాత్ర అవసరం లేదు. ఓ పసి మనసుతో బాబా నన్ను చూడవా అని పిలువు చాలు. అతడు సమాధిలో ఉన్న మన హృదయంలో జీవిస్తాడు. ఒక నిమిషం నన్ను ప్రేమగా పిలిచి చూడు తల్లి, నా దయను తట్టుకోలేవు బాబా అనే మాట ఇది. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శ్రావణ గురువారం పూజ ఇలా చేయండి, మీ జీవితం మారిపోతుంది అంటున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. ఈరోజు బాబా సంతోషించే పనులు: సాయంత్రం దీపం వెలిగించండి. బాబా చిత్రానికి పసుపు కుంకుమతో అలంకరించండి. సాయి అష్టోత్తర శతనామావళి లేదా సాయి సచ్చరిత్ర చదవండి. పేదవారికి అన్నదానం చేయండి.
గుడి వాటికి వెళ్ళలేకపోయిన వాళ్ళు ఇంట్లోనే ఒక చిన్న దీపం పెట్టుకొని బాబాని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఈ చిన్న ప్రయత్నం కూడా బాబాను రప్పిస్తుంది. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ శ్రావణ గురువారాలు కోరికలు తీర్చే రోజులంట. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు: నీ కోరికను నువ్వు 7 ఏళ్ళు మోసుకుంటున్నావు తల్లి, కానీ నేను కేవలం ఓ శ్రావణ గురువారం నీ ఇంటికొస్తే చాలు, నీ కన్నీళ్ళకి ఓ ముగింపు పెడతాను. అనేక మంది భక్తులు ఈ శ్రావణ గురువారాల్లో వ్రతాలు చేసి సాయినామస్మరణతో జీవితాన్ని మార్చుకున్న ఉదాహరణలు ఉన్నాయి తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ కోరికను రాసుకో, ఈ గురువారం వ్రతం ప్రారంభించు. తల్లి, నువ్వు నీ హృదయంలో నన్ను నిలిపితే నీ కోరికను నేను చదివి పెట్టుకుంటాను. ఈ గురువారం ఓ కాగితం మీద నీ కోరికను రాయండి, బాబా పాదాల వద్ద పెట్టండి. ప్రతి గురువారం ఉదయం ఆ కాగితాన్ని చూసి సాయినామం జపించండి. 7వ గురువారం నాడు బాబా సమాధానంగా వస్తారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శ్రావణ గురువారం వ్రత ఫలితం భవిష్యత్తును మార్చేస్తుంది తల్లి. వ్రతం అనే మాటకు కేవలం ఉపవాసం కాదు తల్లి, అది మన మనస్సు యొక్క నియంత్రణ. నీ కోరిక కోసం నువ్వు రోజంతా బాబా నామస్మరణలో నిండి ఒకే ఒక్క గురువారాన్ని జరుపుకుంటే దానికి దివ్య ఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో ఒక్క గురువారమైన ప్రేమతో నన్ను పిలిచే వారికి నేను శూన్యం చేయను. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బాబా శ్రావణ వ్రతం అనుభవించిన భక్తుడి కథ ఒకటి చెప్తారంటే ఏంటో విందాం రండి. ఒక సామాన్యుడు పాఠశాలలో క్లర్కుగా పని కోసం ఎదురు చూస్తున్నాడు. 7 ఏళ్లుగా ఉద్యోగం రాలేదు. ఒక పండితుడు అతనికి చెప్పాడు, శ్రావణ మాసం 5 గురువారాలు సాయిబాబాను ఉపవాసంతో ఆరాధించు అని. అతను అలా చేశాడు. 6వ గురువారం రాత్రికి ఆయనకి ఒక పోస్టు వచ్చింది. బాబా మాట విన్నందుకు అతడికి గొప్ప ఫలితం వచ్చింది. ఇంకా బాబా గారు ఏం చెప్తున్నారంటే, ఈ రోజే బాబాని పిలువు తల్లి, ఆలస్యం చేయవద్దు అంటున్నారు. నీ హృదయంలో నమ్మకం బిగిసి ఉంది, కానీ వెలుగు లేదు కదూ. ఓసారి నన్ను పిలువు తల్లి, నీ ఆకాశం బంగారు రంగులోనికి మారిపోతుంది. ఈ మాటలు విని శ్రావణ గురువారం కోల్పోకు తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శ్రావణ గురువారం సాయిబాబా సమీపానికి తీసుకువెళ్లే మార్గం: భక్తితో సాయినాథుని భజన చేయండి, సహనం పాటించండి, ఒక పేదవారికి పట్టెడు అన్నం పెట్టండి, కోరికను నమ్మకంగా బాబా వద్ద పెట్టండి. ఇవి చాలు, నీ జీవితంలో ఒక కొత్త చాప్టర్ అనేది మొదలవుతుంది. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ శ్రావణ మాస గురువారం నీ జీవితం మారే రోజు. నీ మనసులోంచి ఓ చిన్న ప్రార్థన కూడా సాయి చెవులకు చేరుతుంది. బాబా నిన్ను చూస్తున్నాడు, నిన్ను పిలవడానికి ఎదురు చూస్తున్నాడు. ఓసారి ప్రేమతో ఉంచు. ఓం సాయిరామ్ అనే జపాన్ని నీ ఇంటికి వెలుగు తీసుకొస్తుంది తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి శ్రావణ మాసపు గురువారం అనేది నా చేతిలో ఉన్న వరాల లిస్టు తల్లి. నీవు ఏదైనా కోరికతో నన్ను పిలిస్తే నేను వింటాను, కానీ శ్రావణ గురువారం నన్ను పిలిచే ప్రతి గలం నన్ను వెంటాడుతుంది తల్లి. గురువారం నీ భక్తిని పరీక్షించే కాలం తల్లి. ఈ గురువారాలు నీ మానసిక స్థైర్యాన్ని, నీవు నన్ను ఎంత నమ్ముతున్నావో పరీక్షించడానికి వస్తున్నాను. నీవు ఓ చిన్న దీపాన్ని నాపై వెలిగించావా? ఓ చిన్న పూలు నా కోసం పెట్టావా? నీ మనసుతో నన్ను పలకరించావా? అవి చాలు తల్లి నాకు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, అవి చూసి నేనెంత ఆనందపడిపోతాను. మౌనంగా ఉన్న నీ నెమ్మదైన ప్రార్థన కూడా నాకు వినిపిస్తుంది తల్లి. దీపం వెలిగించు, నా దృష్టి నీపై పడుతుంది. శ్రావణ గురువారానికి ముందు రోజు రాత్రి ఓ చిన్న నెయ్యి దీపం పెట్టు తల్లి, నన్ను చూసేలా. నీవు వృద్ధురాలువై ఉండవచ్చు, లేక పిల్ల నీ దగ్గర ధనం లేకపోయినా ఆ దీపం వెలిగించగలవు. ఇది దీపం కాదు తల్లి, ఇది నీ నమ్మకం. దీపాన్ని నేను చూస్తాను, అక్కడి నుంచి నీ ఇంట్లోకి నా కరుణ వస్తుంది తల్లి. ఓ బాబా అనే ఒక్క మాట చాలు తల్లి. ఈ శ్రావణ మాసం గురువారాలు నన్ను పలికే ఒక్క మాట ఓ బాబా నన్ను రక్షించు అని నా గుండెని కదిలిస్తాయి తల్లి. నన్ను నీ దగ్గరకు చేరుస్తాయి తల్లి. నేను నీ హృదయంలోనికి వచ్చేస్తాను తల్లి. నీ కళ్ళలో కన్నీరు ఉంటే నేను తుడుస్తాను. నీ చేతుల్లో ఆకలి ఉంటే నేను అన్నం పెడతాను. నీ మనసులో భయం ఉంటే నేను ధైర్యాన్ని నింపుతాను తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శ్రావణ గురువారం చేసే ఒక్క ఉపవాసం అనేక వృధా జన్మల పాపాలన్నీ కడిగేస్తుందంట తల్లి. ఈ శ్రావణ గురువారం నన్ను గుర్తుపెట్టుకొని ఉపవాసం ఉంటే అది నువ్వు చేసిన తపస్సుతో సమానం. నీలో మిగిలిన పాపాల జాడని కూడా తొలగించగలను. నన్ను నీ గుండె గదిలో ఉంచుకో తల్లి, అక్కడ నుంచే నీ జీవితాన్ని మారుస్తాను. నీ చుట్టూ ఉన్న దుష్టశక్తులను నేను తొలగిస్తాను. నీకు ఎదురయ్యే సమస్యలన్నీ నేను తొలగిస్తాను. అంతేకాదు తల్లి, నీ ఎదురైన పనులు ముళ్ళమయంగా ఉన్నా నేను పువ్వుల్లా మారుస్తాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈరోజు కొత్త ఆరంభం చేయండి, ఓ బాబా అన్న చాలు. ఈ గురువారం ఉదయం నన్ను గుర్తుపెట్టుకొని నీ బుద్ధిని నేను మారుస్తాను. నీ భవిష్యత్తులో కలిగే అవకాశాలను ముందుగానే నీ ముందుకు తీసుకువస్తాను. నీవు చేయవలసింది ఒక్క ఒక్క పని తల్లి, నన్ను బలంగా నమ్మటం. నీవు నన్ను నమ్మవా తల్లి? అయితే ఈ శ్రావణ గురువారం నీవు ఏదైనా ప్రార్థించు, దాన్ని నేను తీరుస్తాను. ఏ పని మొదలు పెట్టకముందు నా పేరును పలుకు తల్లి. తల్లి, ఈ శ్రావణ గురువారాల్లో నీవు ఏ పని మొదలుపెట్టినా సరే నా పేరు ఒక్కసారి పలుకు తల్లి. ఓ బాబా నీవు ఉన్నావు అని చెప్పు. ఆ మాట నా చెవిలో పడగానే నీ ముందుండే మార్గాన్ని నేను సాఫీగా మారుస్తాను. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నన్ను పలుకుతారో వారి ముందు సమస్య ఉండదు. ఎవరైతే నన్ను మర్చిపోతారో వారి ముందు అంతా గందరగోళం ఉంటుంది తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీవు సాయంత్రం 6 గంటల సమయంలో దీపం వెలిగించి ఓ బాబా అని నన్ను పిలువు. ఆ వేళ నీ ఇంట్లో వారందరికీ నా ఆశీర్వాదం చేరుతుంది. ఒక్కసారి ప్రయత్నించు తల్లి, మార్పు నీకే కనిపిస్తుంది. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ శ్రావణ గురువారం రోజున ఒక చిన్న సందేశాన్ని నీకు ఇచ్చేందుకు ప్రయత్నిస్తాను. అది కల రూపంలో ఉంటే వినిపించవచ్చు, లేదా ఒక పువ్వు నీ తల మీద పడేలా జరగవచ్చు. అది నేను ఇచ్చే సంకేతం తల్లి. దాన్ని గుర్తుపెట్టుకో, నీ అదృష్టాన్ని అర్థం చేసుకో తల్లి. ఈ గురువారం ఒక్క రూపాయి కూడా దానం చేయవచ్చు తల్లి. ధనం లేకపోతే నీ సేవ అర్థం కాదు అనుకుంటున్నావా? కాదు తల్లి. ఈ గురువారం ఒక్క రూపాయి దానం చేస్తే అది నా దృష్టిలో కోటి వేల రూపాయలంత శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఆ ధర్మం నీ భవిష్యత్తులోనికి వెలుగుని తీసుకొస్తుంది తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీవు ఎంతటి కోరిక కలవాడివైనా సరే ఒక్కసారి నన్ను చూసి బాబా ఇది నీ చేతిలో పెట్టేస్తున్నాను అని చెప్పు. అప్పుడు నేను నీ కోసం పనిచేస్తాను తల్లి. అది ఉద్యోగం కావచ్చు, పెళ్ళి కావచ్చు, పిల్లల సమస్యలు కావచ్చు, ఏదైనా సరే శ్రావణ గురువారం నా కోసం కొంచెం సమయం ఇవ్వు తల్లి. నీ జీవితం నేను కొత్త బాటలోనికి మార్చుతాను తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ శ్రావణ గురువారం నన్ను పిలవడం మర్చిపోకండి. ఇది నీ అదృష్టాన్ని మార్చే గొప్ప అవకాశమే తల్లి. ఓ దీపం వెలిగించు, ఓ పుష్పం అర్పించు, ఓ ప్రార్థన చెయ్యి. నీ మనసులో ఏ ఆశలున్నా నేను నెరవేర్చే వరాల కాలమే ఇది. సాయిబాబా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఓం శ్రీ సాయినాథాయ నమః. చూసారా, బాబాగారు ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. మీకు కూడా ఏమన్నా కోరికలు ఉంటే ఈ శ్రావణ గురువారాల్లో బాబా చెప్పిన విధంగా చేసి మీ కోరికలను నెరవేర్చుకోండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకో గొప్పటి సందేశంతో వేరే వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్.